Boyfriend ఎంజాయ్ చేయడానికి ఇంటికి రమ్మని చెప్పి ప్రైవేట్ పార్ట్స్ పై 26 సార్లు స్టాప్లర్ పిన్ను కొట్టి చిత్రహింసలు పెట్టి వదిలేసిన గర్ల్ ఫ్రెండ్. విషయంలోకి వెళ్తే kerala లో జోయ్ అనే అబ్బాయికి ఇన్స్టాగ్రామ్ లో రష్మి అనే 23 ఏళ్ల ఆమెతో పరిచయం పెరిగి ప్రేమగా మారింది. అయితే ఒకరోజు ఆమె మనోడిని ఏకాంతంగా గడపడానికి రమ్మనడంతో మనోడు వెనక ముందు ఆలోచించుకోకుండా ఆమె రూమ్ కి వెళ్లి తాకడం, దగ్గరికి వెళ్లడం చేస్తున్నప్పుడు రూమ్ లోనే ఉన్న రష్మిక భర్త దీన్ని వీడియో తీసి ఇద్దరు కలిసి జోయిని బెదిరించి చేతులు కట్టేసి తన దగ్గరున్న 6,000 డబ్బుని ఫోన్ ని లాక్కుని జోయి బట్టలు విప్పేసి నోట్లో గుడ్డ కుక్కి తన చేతి గోర్లను పీకి ప్రైవేట్ పార్ట్స్ కి 26 సార్లు స్టాప్లర్ పిన్స్ కొడుతూ చిత్రహింసలు పెట్టి ఈ విషయం బయటకు చెప్తే ఈ వీడియోని ఆన్లైన్ లో పోస్ట్ చేస్తామని బెదిరించి ఇద్దరు కలిసి జోయిని ఎవరూ లేని ప్రదేశానికి తీసుకెళ్లి పడేసి వెళ్ళిపోవడంతో అతని అరుపులు విని అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి హాస్పిటల్లో జాయిన్ చేయగా పోలీసులకి జోయి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేయగా ఇంతకు ముందు ఇలానే రష్మిక దగ్గర పనిచేస్తున్న ఒక అబ్బాయిని కూడా పెళ్లి చేసుకుంటానని ఆశ చూపి ఇంటికి రప్పించి తన దగ్గరున్న బంగారు డబ్బుని దోచుకున్నారని పోలీసులు వాళ్ళపై కేసులు పెట్టి జైలుకు తోశారు. ఇలా అమ్మాయి పిలిచిందని రూమ్ కి వెళ్లే ఫ్రెండ్ కి ఈ రీల్ ని షేర్ చేస్తూ వీడియో నచ్చినట్టు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.